నమస్కారం. రాహుల్ వియత్నాం బంగ్లాదేశ్ అనే శీర్షికన రెండవ భాగం ఇది. అమెరికాలో డెమోక్రాట్ల ప్రభుత్వం పడిపోగానే రాహుల్ ఇక ముందు యూరోప్ వెళతాడా అనే సందేహం వచ్చింది. అఫ్కోర్స్ బ్రిటన్లో కీర్ బామర్ అనే లెఫ్టిస్ట్ ప్రధానమంత్రి ఉన్నా లండన్ వెళ్లకుండా వియత్నాం ఎందుకు వెళుతున్నాడు అనే ప్రశ్నకి సమాధానం దొరికింది. ఒకసారి రాహుల్ వియత్నాం షెడ్యూల్ చూడండి. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో ఢిల్లీలోని వియత్నాం రాయబారిని కలిశారు రాహుల్ గాంధీ. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో సోనియా, మల్లికార్జున ఖర్గే మరియు గౌరవ్ గొగోయ్లు కలిసి ఢిల్లీలో వియత్నాం ప్రధాని ఫామ్ మిన్ చిన్ని కలిశారు. గౌరవ్ గొగోయ్ లోక్సభలో డిప్యూటీ ప్రతిపక్ష నాయకుడు. గౌరవ్ గొగోయ్ బ్రిటన్ జాతీయురాలైనటువంటి ఎలిజబెత్ కౌలే బౌన్ని వివాహం చేసుకున్నాడు. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందితే సంతాపం తెలిపే తీరిక లేనంత అర్జెంట్ పని మీద వియత్నాం వెళ్లారు రాహుల్ గాంధీ. తమ పార్టీ వాడే అయినా మన్మోహన్ సింగ్కి కనీసం నివాళి అర్పించే అవకాశం లేనంత అర్జెంటు పని ఏముందో వియత్నాంలో రాహుల్ గాంధీకి. మార్చి రెండు వేల ఇరవై ఐదులో కూడా రాహుల్ గాంధీ వియత్నాంలోనే ఉన్నారు. రాహుల్ జిమ్కి వెళ్లి వ్యాయామం చేశారు అంటూ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో అప్డేట్ చేస్తూ ఉండే కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ అంత్యక్రియలు మరియు శ్రద్ధాంజలి ఘటించే కార్యక్రమంకి రాహుల్ ఎందుకు రాలేదో, వియత్నాం ఎందుకు వెళ్లారో అదే ట్విట్టర్ హ్యాండిల్లో చెప్పలేదు. ఎందుకు? వియత్నాం కమ్యూనిస్టు దేశం, కానీ సౌత్ ఈస్ట్ ఆసియాలో ఒక ప్రముఖ దేశమే. అయినా కూడా గ్లోబల్ పార్ట్నర్ అయితే కాదు జీ సెవెన్ దేశాల్లాగా. కానీ వియత్నాం ప్రధాని ఫామ్ మిన్ చిన్ జార్జ్ సోరోస్కి అత్యంత సన్నిహిత మిత్రుడు. జార్జ్ సోరోస్కి వియత్నాంలో మంచి నెట్వర్క్ ఉంది. జార్జ్ సోరోస్కి చెందినటువంటి ఓపెన్ సొసైటీ యూనివర్సిటీ నుంచి వియత్నాంలో ఉన్నటువంటి ఫుల్ బ్రైట్కి నిధులు అందుతూ ఉన్నాయి. జార్జ్ సోరోస్కి చెందినటువంటి ఎన్జిఓలు వియత్నాం ఫుల్ బ్రైట్ యూనివర్సిటీలో కలర్ రెవల్యూషన్ పేరుతో చిచ్చు పెట్టడానికి ప్రయత్నించాయి గత సంవత్సరం. వియత్నాం ప్రధానికి క్లాస్ చాబ్ కూడా అత్యంత సన్నిహిత మిత్రుడు. ఈ Klaus Schwab World Economic Forum W E F వ్యవస్థాపకుడు. వచ్చే వారంలో బోయింగ్, రాక్ఫెల్లర్, జేపీ మోర్గాన్తో పాటుగా డీప్ స్టేట్లో భాగంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలు వియత్నాంలో సమావేశం కాబోతున్నాయి. So something is fishy. రెండు వేల ఇరవై మూడు మే నెలలో బోయింగ్ సంస్థ వియత్నాంలో శాశ్వత ప్రాతిపదికన తన ఆఫీస్ ఓపెన్ చేసింది. బోయింగ్కి సంబంధించి టెక్నాలజీ ట్రాన్స్ఫర్తో విడిభాగాల తయారీ ప్లాంట్ని వియత్నాంలో తయారు చేయబోతున్నది బోయింగ్. అయితే ఇదే బోయింగ్ భారత్లో అంటే హైదరాబాద్లో టాటాలతో కలిసి బోయింగ్ హెలికాప్టర్కి సంబంధించి పనిచేస్తున్నది. కానీ ప్రయాణికుల విమానాలకు సంబంధించి విడిభాగాల తయారీతో పాటు భవిష్యత్తులో అమెరికా తర్వాత అతిపెద్ద బోయింగ్ తయారీ కేంద్రంగా వియత్నాం ఎదగబోతున్నది. అఫ్కోర్స్ జార్జ్ సోరోస్ మరియు డీప్ స్టేట్లో భాగంగా ఉండేటటువంటి సంస్థలు కోవిడ్ తరువాత చైనా నుండి తమ పరిశ్రమలు భారత్కి కాకుండా వియత్నాంకి తరలించాయి. మరో కోణం కూడా ఉంది. అది A I and blockchain, machine tools లాంటి వాటిల్లో భారత్కి కాకుండా వియత్నాంకే సింహభాగం ఉద్యోగులు దక్కేట్లు కుట్ర జరుగుతూ ఉండవచ్చు. ఇది తెలిసే ఇన్ఫోసిస్, ఎల్ఎన్టీ లాంటి సంస్థ అధినేతలు ఎక్కువ గంటలు పనిచేయాలి అని అంటున్నారు. వాళ్ళు పారిశ్రామికవేత్తలు కాబట్టి ఏం జరగనున్నదో ఏం జరగబోతున్నదో తెలుసు, కానీ వివరాలు బయటికి చెప్పరు. మార్చి పద్నాలుగు కాక్స్ బజార్, బంగ్లాదేశ్. కాక్స్ బజార్లోనే రోహింగ్యాల శిబిరాలు ఉంటాయి. ప్రస్తుత బంగ్లా తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనస్ కాక్స్ బజార్లోని రోహింగ్యా శిబిరాలను సందర్శించి రెండు వేల ఇరవై ఆరు కల్లా మిమ్మల్ని మయన్మార్లోని రఖైన్ స్టేట్లో ఉన్న మీ స్వస్థలాలకి పంపించే ఏర్పాటు చేస్తాను అని హామీ ఇచ్చాడు. యూనస్ ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రధాని కాదు, డీప్ స్టేట్ చేత కూర్చోపెట్టబడ్డ తాత్కాలిక ఇన్ఛార్జ్ మాత్రమే. మయన్మార్లో ఎవరిని ఒప్పించి రోహింగ్యాలను వెనక్కి పంపిస్తాడు? అక్కడ ప్రభుత్వం అనేదే లేదు. మిలిటరీ జంటాకి దేశం మొత్తం మీద పట్టు లేదు. ఎక్కడికక్కడ తిరుగుబాటు నాయకుల అధీనంలో ఉన్నాయి చాలా రాష్ట్రాలు. రోహింగ్యాలు రఖైన్ స్టేట్ నుండి తరిమివేయబడ్డారు. అదే రఖైన్ స్టేట్ గత ఏడు నెలల నుండి రఖైన్ ఆర్మీ చేతిలో ఉంది. యూనస్ అరఖాన్ ఆర్మీతో మాట్లాడి ఒప్పించి రోహింగ్యాలను వెనక్కి పంపుతాడా? ఒకవేళ రఖైన్ స్టేట్ ఆర్మీ కంట్రోల్లో ఉన్న మయన్మార్ ఆర్మీ ఒప్పుకోదు. ఇప్పుడు అరఖాన్ ఆర్మీ చేతిలో ఉంది, కానీ వాళ్ళు కూడా ఒప్పుకోరు. యూనస్తో పాటుగా ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ గుటెరస్ కూడా రోహింగ్యాలో ఉన్నటువంటి కాక్స్ బజార్ని సందర్శించారు. విచిత్రం ఏమిటంటే శరణార్థులుగా ఉన్నటువంటి రోహింగ్యాలు భారీ సంఖ్యలో హాజరయ్యి ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. ప్లకార్డుల మీద ఏం రాసుందో తెలుసా? U N take us to our home, U N ensure our safe and dignified return, we are Rohingyas, not stateless, no more refugee life అని పెట్టారు. రోహింగ్యాలు మేము శరణార్థులుగా బంగ్లాదేశ్లో ఉండలేము అనడానికి కారణం ఐక్యరాజ్య సమితి రూపాయి పంపిస్తే అందులో పది పైసలు మాత్రమే రోహింగ్యాలకు చేరుతూ ఉన్నాయి. భారత్ ఎలాగైతే నాణ్యమైనటువంటి గోధుమలు ఆఫ్ఘనిస్తాన్కి పంపిస్తే తనిఖీ పేరుతో ఆ గోధుమలని పాకిస్తాన్ తీసుకుని పురుగులు పట్టినటువంటి గోధుమల్ని తిరిగి లోడ్ చేసి ఆఫ్ఘనిస్తాన్కి పంపించాయో అలాగా దేశం పేరు మారింది, మిగతా అంతా షేమ్ షేమ్ అన్నమాట. సో భారత్ అక్రమ బంగ్లాదేశీయులను వెనక్కి పంపిస్తే ఎక్కువైపోతుందని రోహింగ్యాలని ఎలాగైనా వెనక్కి పంపించాలని చూస్తున్నారా? లేక రోహింగ్యాల పేరుతో ఏదో రకంగా భారత్లో హింస ప్రజ్వరిల్ల చేసేటటువంటి ప్లాన్ వియత్నాంలో జరుగుతున్నదా? అదేదో జరిగితే కానీ అసలు విషయం తెలియదు. నాగ్పూర్ హింస అనేది ముందు ముందు జరగబోయేదానికి ప్రీ టెక్స్ట్ అని అనుకోవాలి. ఎవరో స్థానిక వ్యక్తిని పట్టుకుని మాస్టర్ మైండ్ అనడం పిచ్చి మాట. రాహుల్ వియత్నాం పర్యటనకి వెళ్ళినప్పుడల్లా లోక్సభ సెక్రటరీకి తన పర్యటన వివరాలు ఇవ్వాలి, అది రూల్. కానీ రాహుల్ తన పర్యటన వివరాలు లోక్సభ సెక్రటరీకి ఇవ్వకుండానే వెళ్తూ ఉన్నారు. కానీ రాహుల్ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? Rahul leader of the opposition, అలాగే ప్రతిపక్ష నాయకుడికి కేంద్ర కేబినెట్ మంత్రి హోదా ఉంటుంది కాబట్టి విదేశీ పర్యటన వివరాలు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. రాహుల్ భారత్ని సొంత జాగీరులా భావిస్తూ ఉన్నారా? అలా అయితే గనక అది మన దేశానికి ప్రమాదకరం. ఇటువంటి ఎక్స్ప్లెనేషన్స్ అండ్ అనాలిసిస్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. జై హింద్, జై భారత్.